Hello guys, welcome to my YouTube channel. యూట్యూబ్లో షార్ట్స్ ఎలా upload చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ యూట్యూబ్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వీడియో, షార్ట్స్, లైవ్, పోస్ట్ ఇలా చాలా రకాలుగా ఉంటాయి. షార్ట్స్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే గ్యాలరీలో తీసుకెళ్తుంది. ఇక్కడ మనం ఏ వీడియో upload చేయాలనుకున్నామో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెసింగ్ చూపిస్తుంది. కొద్దిసేపు అయ్యాక అది ఇంకో ఇలా చూపిస్తుంది. ఇక్కడ యాడ్ సాంగ్ అనే ఆప్షన్ ఉందిగా, అక్కడ మనం సాంగ్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ సాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేసుకొని ఇక్కడ ఫిల్టర్స్ ఆప్షన్ ఉంటుంది. ఫిల్టర్ ఆప్షన్లో చూసుకుంటే మనం వీడియోకి ఏదైనా ఫిల్టర్ ఇవ్వాలనుకుంటే ఫిల్టర్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నేను ఫిల్టర్ ఇచ్చుకొని దాన్ని క్లిక్ చేసుకున్నాను, రైట్ క్లిక్ ఇచ్చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం టైటిల్ ఏదైనా ఇవ్వాలనుకుంటే టైటిల్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ టైటిల్ ఇద్దాం అనుకొని టైటిల్ టైటిల్ టైప్ చేస్తున్నాను. ఇక్కడ top five best editing app అని నేను టైటిల్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక్కడ కలర్స్ కూడా మార్చుకోవచ్చు చాలా రకాలుగా, గ్రీను, బ్లూ, వైట్, ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. మనకు ఎలా ఏ ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ టైటిల్ ఇచ్చుకున్నాక దాన్ని సైజ్ కూడా పెంచుకోవచ్చు. ఒకవేళ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, లేకుంటే కాక వద్దు అనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు సైజ్ని. ఇక్కడ మనం ఈ టైటిల్ తీసుకున్నాక దీన్ని ఎక్కడ ఏ ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటే ఆ ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి చూడండి నేను ఎలా సెట్ చేస్తున్నాను. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎడిట్ ఆప్షన్ కూడా చూసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఈ కలర్ బాగలేదని రెడ్ కలర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే వ్యూవర్స్కి చాలా అట్రాక్టివ్గా కనిపించాలని నేను ఈ కలర్స్ తీసుకున్నాను. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే మీరు ఆ కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి తమ్నేల్ అండి. తమ్నేల్ ఏ విధంగా ఇచ్చుకోవాలో ఒకసారి చూడండి. అక్కడ పెన్సిల్ గుర్తుంటుంది ఆ ఫోటో పైన, దాన్ని క్లిక్ చేసుకుంటే మనం తమ్నేల్ ఏం పెట్టాలనుకున్నా కూడా అది సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హ్యాష్ ట్యాగ్స్ అండి. ఇక్కడ హ్యాష్ ట్యాగ్ ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇవ్వాలి. మనకు వీడియోలో మనం ఏ కంటెంట్ ఇస్తున్నామో దానికి తగ్గట్టే హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. నేను వాటిని తగ్గట్టే హ్యాష్ ట్యాగ్ ఇచ్చుకుంటున్నాను. Hash tag editing, hash tag top five ఇలా చాలా ఉంటాయి కాండి, వాటిని తగ్గట్టు ఇచ్చుకోవాలి మనం. ఇక్కడ మనకు చాలా రకాలుగా ఉంటాయి హ్యాష్ ట్యాగ్స్. మన కంటెంట్ని బట్టి ఇచ్చుకోవాలి. వేరే వేరే ఇస్తే యూట్యూబ్ ఆల్గారిథం వేరే వాళ్ళకి వీడియోస్ పంపడానికి ఛాన్సెస్ ఉండవండి.
ఇక్కడ పైకి స్క్రోల్ చేసుకుంటా పోతే ఇక్కడ విజిబిలిటీ అనే ఆప్షన్ ఉంటుంది, సెట్ విజిబిలిటీ. ఇక్కడ మనకు పబ్లిక్ ఇవ్వాలనుకుంటే పబ్లిక్, లేకుంటే అన్లిస్టెడ్లో ఉండాలనుకుంటే అన్లిస్టెడ్, లేకుంటే ప్రైవేట్లో పెట్టాలనుకుంటే ప్రైవేటు. నేను ఇక్కడ మన పబ్లిక్ పెట్టాలనుకుంటే మోస్ట్లీ పబ్లికే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షెడ్యూల్ అండి. మన వీడియో ఏ టైంలో పోస్ట్ చేయాలనుకుంటున్నాం, ఏ తారీఖున పోస్ట్ చేయాలనుకుంటున్నాం అది కూడా చూసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ షెడ్యూల్ సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకసారి చూడండి, సెవెంటీన్త్ అని సెట్ చేసుకొని ఇక్కడ ఓకే బటన్ ఉంటుందిగా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత మనకు ఏ టైంలో సెట్ చేయాలి ఏంటిదని కూడా చూపిస్తుంది. ఏ టైంలో ఏఎం పిఎం అని కూడా చూపిస్తుంది. ఇక్కడ నేను సిక్స్ థర్టీ పిఎం ఇవ్వాలనుకుని సిక్స్ థర్టీ ఇవ్వాలనుకుంటున్నాను. సిక్స్ థర్టీ పిఎం అని ఇచ్చేసి ఇక్కడ ఓకే ఇచ్చేస్తే మన ఇచ్చిన టయానికి మన ఫోన్లో డేటా ఉన్నా లేకున్నా, ఆన్లో ఉన్నా ఆఫ్లో ఉన్నా ఆ టయానికి సెట్ అయిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రిలేటెడ్ వీడియో అని ఉంటుంది. మనకు రిలేటెడ్ వీడియో మనకు తక్కువ వ్యూస్ ఉన్న ఏది ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ వీడియో సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అప్లోడ్ అని చేసేస్తే మన షార్ట్ అప్లోడ్ అయిపోతుంది.